పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గం ఉద్యమకారునికి పట్టం కడతారా, వారసత్వ రాజకీయాలను ప్రోత్సహిస్తారా? మోడీ హవా కొనసాగుతుందా? అటు పట్టణ ఇటు గ్రామీణ వాతావరణం కలగలిపిన పెద్దపల్లి పార్లమెంట్ స్థానం ఎవరిని వరిస్తుందోనన్న ఊహాగానాలు జోరందుకున్నాయి. పెద్దపల్లి పార్లమెంట్ స్థానంలో సింగరేణి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ పార్లమెంట్ స్థానంలో ఎస్సీ జనాభా నాలుగు లక్షల పైగా ఉండడం, మాల సామాజిక వర్గమే ప్రాతినిధ్యం వహిస్తుండడంతో మాదిగ సామాజిక వర్గం నుంచి తీవ్ర వ్యతిరేకత ఎదురైంది. మాదిగలకు కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు అవకాశం ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ధర్నాలు కూడా చేశారు. బీఆర్ఎస్ అభ్యర్థిగా మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, కాంగ్రెస్ అభ్యర్థిగా కాకా వెంకటస్వామి మనవడు గడ్డం వంశీకృష్ణ, బీజేపీ అభ్యర్థిగా గోమాస శ్రీనివాస్ పోటీ చేశారు. ప్రధాన పార్టీలకు చెందిన ముగ్గురు అధినేతలు ప్రధానమంత్రి మోదీ, రాహుల్ గాంధీ, కేసీఆర్ ఎన్నికల ప్రచారంలో పాల్గొనే అభ్యర్థుల గెలుపు కోసం ప్రచారం హోరాహోరీగా నిర్వహించారు. సింగరేణి కార్మికునిగా, తెలంగాణ ఉద్యమకారునిగా, మాజీ మంత్రిగా చేసిన కొప్పుల ఈశ్వర్కు ఈ ప్రాంతంతో మంచి సంబంధాలున్నాయి. సింగరేణి సమస్యలు తీర్చడంలో విఫలం చెందడం, ప్రభుత్వ వ్యతిరేకత ఈశ్వర్ను వెంటాడుతున్నాయి. తొలిసారి పోటీ చేస్తున్న కాంగ్రెస్ అభ్యర్థి వంశీకృష్ణ కుటుంబం తాత దివంగత మాజీ ఎంపీ జి వెంకటస్వామి నుంచి తండ్రుల వరకు క్రియాశీల రాజకీయాల్లో ఉండడం వంశీకృష్ణకు ప్లస్ పాయింట్. జిల్లా మంత్రిగా మంథని నుంచి శ్రీధర్ బాబు, చెన్నూరు, బెల్లంపల్లి నుంచి వివేక్, వినోద్ ఎమ్మెల్యేలుగా ప్రాతినిధ్యం వహించడం కలిసి వచ్చే అంశంగా చెప్పొచ్చు. ప్రధాన పార్టీల ముఖ్య నేతలు అందరూ వివేక్కు సన్నిహితులుగా ఉండడం కూడా వంశీకృష్ణ గెలుపు ఖాయమని తెలుస్తోంది. బీజేపీ అభ్యర్థి గోమాస శ్రీనివాస్ ఆర్ఎస్ఎస్ నుంచి బీజేపీలోకి కొనసాగి నటుడు చిరంజీవి స్థాపించిన ప్రజారాజ్యం ద్వారా రాజకీయ ప్రవేశం చేసి అనంతరం కాంగ్రెస్లో కొంతకాలం పనిచేసిన అనుభవం ఉంది. మోదీ ప్రభావం, యువత ఎక్కువగా బీజేపీకి మొగ్గు చూపడం, ఎంఆర్పీఎస్ నేత మందకృష్ణ మాదిగ బీజేపీకి మద్దతు ఇవ్వడం కొంత సానుకూల పరిణామంగా చెప్పుకోవచ్చు. గోదావరిఖని, మంచిర్యాల, చెన్నూరు, బెల్లంపల్లి పట్టణాలు కోల్ బెల్ట్ ఏరియా కాగా ధర్మపురి, పెద్దపల్లి, మంథని పూర్తిగా గ్రామీణ వాతావరణం ఉన్న ప్రాంతం. ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో స్థానంలోని అన్ని అసెంబ్లీ సెగ్మెంట్లలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గెలుపొందారు. కానీ ఆరు హామీలతో గద్దెనెక్కిన కాంగ్రెస్ మళ్ళీ ఇప్పుడు అదే హవా కొనసాగిస్తుందా? అటు ఎస్సీ సామాజిక వర్గం, ఇటు సింగరేణి కార్మికులు ఎటువైపు మొగ్గు చూపారనేది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మిగిలింది.